ఆస్ట్రేలియాలోని కాకడు నేషనల్ పార్క్. ఆస్ట్రేలియా ఉత్తర భూభాగంలో విస్తరించి ఉన్న కాకడు నేషనల్ పార్క్ ఆ దేశ ప్రధాన పర్యాటక ఆకర్షణల్లో ఒకటి. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో స్థానం సంపాదించుకున్న కాకడు 20,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. చుట్టూ గంభీరమైన నదీ జలాలు, చిత్తడి నేలలు, అందమైన అరుణవర్ణ సూర్యాస్తమయాలు, కనువిందు చేసే ప్రకృతి దృశ్యాలు, ఇసుకరాళ్ల వాలు నుండి కనిపిస్తున్న వంపులు, కాలప్రవాహంతో మాకేమీ సంబంధం లేదన్నట్టుగా టీవీగా నిలబడి ఉన్న పర్వత శ్రేణులు, ఎత్తైన యూకలిప్టస్ చెట్లు, వాటి కొమ్మల మీద ఆవాసం ఏర్పరచుకున్న పక్షులు, భూమాత నుదుటిన దిద్దిన కుంకుమలా ఉన్న ఎర్రటి ఇసుక ఆస్ట్రేలియా ఖండానికి ప్రత్యేకతలు. ఎన్నో రకాల వన్యప్రాణులు, ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పునీటి మొసళ్ళు కాకడు పార్కులో ఉన్నాయి. అంతేకాదు, jabiru, ibis, brolga, jacana, egrets, herons, kites, sea eagles, weasel బాతులు, మాగ్పీ గీస్ వంటి అరుదైన పక్షి జాతులు ఇక్కడ ప్రసిద్ధి. ఇండియా నుండి ఆస్ట్రేలియా పర్యటనకు వచ్చి కాకడు నేషనల్ పార్కులో బస చేశారు ముఖేష్, అతడి భార్య మనీలా తమ 4 ఏళ్ల కూతురు స్మయాతో కలిసి. అక్కడ వారు ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి? అక్కడ జరిగిన సంఘటనలు ఎలాంటివి? దేశం కాని దేశంలో కిడ్నాప్ అయిన వారి కూతురు స్మయా తిరిగి వారికి దొరికిందా లేదా? స్మయాను కిడ్నాప్ చేసింది ఎవరు? ఎందుకు చేశారు? 12 రోజుల తర్వాత స్మయా వారికి ఎలాంటి పరిస్థితుల్లో కనిపించింది? స్మయా the missing girl కథ త్వరలో మీకోసం.